హలో, రాజకీయ నాయకులు పాతవారైనా సరే, కొత్తగా పార్టీ పెట్టిన వారైనా సరే, ఫ్యాక్టరీలు కానీ మరి ఏమైనా పబ్లిక్కి ఉపాధి కల్పించి ఆలోచనలో ఉన్నవారు పట్టణాల్లో పెట్టకుండా పల్లెటూరుల్లో పెడితే చాలామంది పల్లెటూరు వారు అక్కడ ఉపాధి లేక పట్నం వచ్చేస్తున్నారు. పట్నం వచ్చి వాళ్ళు ఏం బాగుపడుతున్నారు? వాళ్ళ శ్రమ అంతా కిరాయిలకే సరిపోతుంది. అటు వెళ్ళలేక ఇటు ఉండలేక కిరాయిలు కట్టుకోలేక ఇల్లు కొనుక్కోలేక పిల్లల్ని పెంచుకోలేక చాలా సతమతం అవుతున్నారు. కనుక ఫ్యాక్టరీలు ఏవైనా పెట్టదలుచుకుంటే పల్లెటూరుల్లోనే పెడితే అక్కడ డెవలప్ చేసిన వారు అవుతారు. పల్లెటూర్లు కూడా అభివృద్ధి చెందుతాయి. కనుక పల్లెటూరుల్లోనే కంపెనీలు కానీ ఏమైనా కానీ చేస్తే మళ్ళీ పట్టణం వచ్చిన వాళ్ళు వాళ్ళ ఊళ్ళో వాళ్ళు వెళ్ళిపోతారు. మన ఊరు మనం వెళ్ళిపోయినట్టుగా భావించుకుంటారు. అక్కడ స్థలాలు కూడా తక్కువ రేటు ఉంటాయి కాబట్టి వాళ్ళ స్తోమతకు తగ్గట్టు స్థలాలు కొనుక్కుని ఇళ్ళు నిర్మించుకుని ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళ ఊళ్ళో వాళ్ళు ఉంటారు. ఆ విధంగా మళ్ళీ ఊళ్ళన్నీ ఖాళీ అవ్వకుండా నిండుగా ఉంటాయని నా అభిప్రాయం. కనుక రాజకీయ నాయకులు ఈ విధంగా ఆలోచించి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.